ఈరోజు అమరుల వీరుల దినోత్సవం సందర్భంగా S P S P sir Anantapuram S P sir ఆదేశాల మేరకు వివిధ వివిధ స్కూళ్ళ యొక్క విద్యార్థులకు లిటిల్ స్టార్స్ అనే సినిమాను, అదేవిధంగా పోలీసు యొక్క త్యాగాల నిర నిరతల పరిశీలనగా మనం ఏ విధంగా సమాజం బాగుపడుతుంది, వారికి ఏ విధంగా రక్షణ కల్పిస్తుంది కల్పిస్తుంది అనే దానిపైన ఒక సినిమా సినిమాని రన్ చేయడం జరిగింది. దీనిలో వివిధ సంఘాల, వివిధ స్కూళ్ళ విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొనడం జరిగింది. విద్యార్థులు చాలా ఆనందం వ్యక్తం చేశారు.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా గౌరవనీయులు మా అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ సారి ఆదేశాల మేరకు మన త్రీ టౌన్ లిమిట్స్లో ఉన్న త్రీ టౌన్ సిఐ గారు రాజేంద్రనాథ్ యాదవ్ సారు మరియు ఎస్ఐ నగేష్ సారు వీళ్ళందరి సహాయ సహకారాలతో నీలిమా థియేటర్లో లిటిల్ హార్ట్స్ అనే సినిమాని చిన్నపిల్లల కోసం ప్రదర్శించడం జరుగుతుంది. ఇది పోలీస్ అమరవీరు వారోత్సవంలో భాగంగా ఆ విద్యార్థుల్ని ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన ఉపాధ్యాయులకి, కళాశాల స్కూల్ యజమాన్యాలకి అందరికీ మా పోలీస్ తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అమరవీరుల వా వారోత్సవం సందర్భంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు లిటిల్ స్టార్ అనే చిత్రాన్ని ప్రదర్శన చేస్తున్నాము. ఐమాక్స్లో స్కూల్ పిల్లలు, నారాయణ స్కూల్ పిల్లలందరూ దాదాపు నాలుగు వందల యాభై మందిని ఇక్కడ మనం పిలిపించడం జరిగింది. వాళ్ళు ఎంతో ఉత్సాహంగా పోలీసులు చేసిన సేవలు, ఆ వాళ్ళు ఎంతో ప్రాణాలు త్యాగం కూడా చేశారు. వాళ్ళ కుటుంబాలు ఎన్నో చేసి మనకు ఎన్నో వాళ్ళు ఇది చేశారు కనుక అలాంటి వారి కోసము మనం ఏడు రోజులు ఈ కార్యక్రమాలు ఒక రోజు ఒక కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్నాము. ఇలాంటి వారికి మనం ఎంతో స్ఫూర్తిగా ఉండాలని మరీ మరీ కోరుచు దీనికి మా త్రీ టౌన్ సిఐ గారు అలాగే సిబ్బంది వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు బాగా అందించారు. అలాగే మాకు వచ్చిన ఏఆర్ స్టాఫ్ కూడా ఎల్ల ఎల్లవేళలా మాకు ఏ విధంగా కానీ సౌకర్యాలు కానీ సహాయ సహకారాలు కూడా అందిస్తూ ప్రతిరోజు బ్లడ్ క్యాంప్ అయితేనేముంది, వ్రాత పరీక్షలు అయితేనేముంది, అలాగే సైబర్ క్రైమ్ గురించి స్కూళ్ళల్లో చెప్పడం ఏంది, ఇలాంటి కార్యక్రమాలు ప్రతిరోజు ఒక కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్నాము. ఈరోజు లిటిల్ స్టార్ సినిమా ఇక్కడ వేయడం జరిగింది. మా అందరికీ పెద్దలందరికీ ప్రతి వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరికీ కూడా గుడ్ మార్నింగ్ సార్. ఈరోజు నీలిమా థియేటర్లో లిటిల్ స్టార్స్ అనే ఒక ఫిలింని స్కూల్ పిల్లలకి చూపించడం జరిగింది.
అందుకు గాను మన జిల్లా ఎస్పీ సార్ ఆధ్వర్యంలో అనేక అమరవీరులను స్మరణకు తెచ్చుకుంటూ అనేక కార్యక్రమాలు, వారోత్సవాలు జరుపుకోవడం జరిగింది. నిన్న కూడా బ్లడ్ డొనేషన్ కూడా హెడ్ క్వార్టర్లో దాదాపు రెండు వందల మంది వరకు ఇచ్చినారు. అదేవిధంగా మరి దేశ భద్రతలో భాగంగా, రాష్ట్ర భద్రతలో భాగంగా, జిల్లా భద్రతలో భాగంగా అనేక మంది పోలీసు వాళ్ళు ప్రాణత్యాగాలు చేస్తూ వచ్చినారు. ఇదంతా కూడా లా అండ్ ఆర్డర్లో భాగంగా ప్రజల క్షేమం కొరకు, ప్రజలను రక్షించడానికి ఇది ఒక గొప్ప కార్యము. అలాంటి వారిని స్మరణకు తెచ్చుకుంటూ ఈ వారోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఎంతైనా ప్రజలు కూడా పోలీసులకు తోడ్పాటుగా ఉంటూ సహకరిస్తూ ప్రశాంతత వాతావరణంలో జిల్లా నలుమూలలా మరి ఎస్పీ సార్ గారు ఆధ్వర్యంలో మరి ఎంతగానో అద్భుతంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ యొక్క నీలిమ థియేటర్ యాజమాన్యం కూడా సహకరించి ఈ సినిమా పిల్లలకు చూపించిన పిల్లల్లో కూడా ఒక చైతన్యం చైతన్యం చిన్న వయసులోనే వాళ్ళు కూడా మంచి ప్రవర్తన నియమాలు కలిగి ఉంటూ ముందుకు కొనసాగాలని, ఒకరికొకరు ఒక మంచి ఆలోచనతో ముందుకు కొనసాగాలని మనం చేస్తున్న యొక్క వారం రోజులు కార్యక్రమాల్లో, వారోత్సవాల్లో మరి ఎస్వి సార్ గారు గొప్పగా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తూ వచ్చినారు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ త్రీ టౌన్ సిఐ సార్ గారు, తర్వాత ఇక్కడ ఎస్ఐ సార్ గారు, మరియు అడ్మిన్ ఆర్ఐ సార్ గారు, డిఎస్పి సార్ గారు, ఏఆర్ అసిస్టెంట్ సార్ గారు, వీళ్ళందరూ కూడా ప్రోత్సాహకరంగా మరి ఎంకరేజ్ చేస్తూ మరి ఈ విధంగా కొనసాగిస్తున్నారు. మీ మీ మీకు కూడా, మీ అందరికి కూడా, మీడియా వాళ్ళకు కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.
ఈరోజు అమరవీరుల స్ఫూర్తి సందర్భంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు ఎన్మాక్స్ యాజమాన్యం సహకారంతో ఈరోజు నారాయణ స్కూల్ స్టూడెంట్స్ ద్వారా లిటిల్ స్టార్ అనే సినిమా ప్రదర్శింపబడుతున్నది. పోలీసు వారి సహకారం ఎంతో ఉంటుంది. కానీ పోలీసు వారు ఎలాంటి సేవలు చేస్తారు ప్రజలకు అనే స్ఫూర్తితో లిటిల్ స్టార్ అనే సినిమా చిన్నప్పుడు ఎలా ఉన్నాం, ఎదిగిన తర్వాత ఎలా ఉంటాం అనే కాన్సెప్ట్తో ఈరోజు లిటిల్ స్టార్ అనే సినిమా ప్రదర్శింపబడుతుంది. త్రీ టౌన్ సిఐ ఆధ్వర్యంలో మరియు నగేష్ సిఐ ఎస్ఐ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది సహకారంతో ఈరోజు ఎన్మాక్స్లో సినిమా ప్రదర్శింపబడుతుంది. నారాయణ స్కూల్ యాజమాన్యం వారికి, పోలీస్ సిబ్బంది గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆ, నా పేరు రషీద్ బాషా. నేను ఫిల్మ్ మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే ప్రెసిడెంట్ అనంతపురం ఫిల్మ్ సొసైటీ. సో ఈరోజు పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా లిటిల్ స్టార్స్ అన్న చిత్రాన్ని ఆ, పోలీసులను వాళ్ళని గుర్తు గుర్తు పెట్టుకొని వాళ్ళ కోసం అని చెప్పి స్పెషల్గా వేయడం జరిగింది. అండ్ స్పెషల్ షో అన్నది స్క్రీన్ చేయడం జరిగింది. అందుకు ఆ, నేను సారుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much for.